వేదవ్యాస ప్రణీతమైన మహాభారతములోని పద్దెనిమిది పర్వాలలో మొదటి మూడు పర్వాలను నన్నయ భట్టు మిక్కిలి దక్షతతో తెనిగించినట్లు తిక్కన పేర్కొన్నాడు. ఇదంతయు ఒక కావ్యసుధ. వింటే భారతమే వినాలి అని కదా ఆర్యోక్తి. అట్టి అమృతతుల్యమైన భారతమును ఆంధ్రీకరించుటకు పూనుకున్న తన రచన ఏ విధంగా ఉంటుందో ఈ వినబోయే పద్యంలో తిక్కన వెల్లడించాడు. కావున భారతామృతము గర్గపుటంబుల నారగ్రోలి ఆంధ్రావళి మోదముంబొర్రయునట్లుగా సాత్యవతీయ సంస్కృతి శ్రీ విభవాస్పదం బున చిత్తముతోడా మహాకవిత్వ దీక్షా విధి నొంది పద్యముల గద్యములన్ రచయించెదం కృతుల్. ఆ సత్యవతీపుత్రుడైన వేదవ్యాసముని ప్రణీత మహాభారతము అనే అమృతాన్ని ఆంధ్ర జనావళి తమ చెవుల డొప్పలతో సంపూర్ణంగా ఆస్వాదించేటట్లుగా వ్యాసమునీంద్రుని స్మరించిన మనస్సుతో పవిత్రమగు ఒక కవిత్వ యజ్ఞ మహాదీక్షను వహించి పద్య గద్యాలతో మిగిలిన పదిహేను పర్వాలను రచిస్తాను అన్నది తిక్కనామాత్యుని అభిభాషణము.